చేసుకున్నాడు.
అవును.
ఇప్పుడు మళ్ళీ ఆ సీటు తెలుగుదేశం తీసుకుంటున్నారు. మరి మళ్ళీ బాలయ్య కొడుకు వెళ్ళి తెలుగుదేశంలో చేరి సీటు తీసుకుంటాడా?
అందులో చేరతారా? పి గన్నవరం కూడా బీజేపీకి అంటున్నారు కదా!
ఇప్పుడు మళ్ళీ జనసేనకే అంటున్నారు.
జనసేనకేనా?
జనసేన కోటాలు ఇచ్చిందంటే జనసేన పి గన్నవరాన్ని బీజేపీకి ఇవ్వాలి.
ఆహా! హ్మ్. హ్మ్.
3 సీట్లు వదులుకుంటుంది కదా, అందులో అది విజయవాడ వెస్ట్, ఇంకోటి ఏం సీట్ వదులుకుంటుందో తెలియదు మనకి, అదని చెప్తున్నారు
3 సీట్లు. హ్మ్. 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 అంటే బీజేపీ కోసం త్యాగం ఒక రకంగా.
అంతే.
భారతీయ జనతా పార్టీ అభ్యర్థుల విషయంలో ఎందుకు లేట్ చేస్తుంది? ఇప్పటికే ఈ రెండు పార్టీలు జనసేన నుంచి కూడా ఆల్రెడీ మొదలైపోయినాయి. రచ్చ రోడ్డు ఎక్కేస్తున్నారు. రేపొద్దున్న అభ్యర్థులు ప్రకటిస్తే వాళ్ళకి ఎలా ఉంటుందో. బీజేపీలో కూడా అదే బీజేపీ లిస్ట్ కూడా అనౌన్స్ అయితే ఆ రచ్చ ఏమన్నా పెరుగుద్దని చెప్పి ఆలోచించి లేట్ అవుతుందా?
అదేం లేదు, భారతీయ జనతా పార్టీ వాళ్ళు అట్టండి సీరియస్ తీసుకోరు. రెండోది ఇంకోటి, వాళ్ళ దాంట్లో ఇట్టా గొడవలు చేసి రోడ్లు ఎక్కి కొట్టుకునేవాడు ఎవడు ఉండడు.
హ్మ్.
అయితే గీతే పార్టీ ఆఫీస్లో తిట్టుకుంటారేమో కానీ బయటకు వచ్చి రోడ్డు ఎక్కి గొడవలు పెట్టి వీళ్ళకి మళ్ళీ హడావిడి చేసేవాళ్ళు ఉండరు.
హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే అది అధినాయకత్వం డైరెక్ట్ పరిశోధనలో ఉంది.
హ్మ్.
ఇప్పుడు ఫస్ట్ ఒక లిస్టుని చంద్రబాబు ఇచ్చారు.
హ్మ్.
ఇచ్చినటువంటి అన్నీ కూడా అందులో అవుట్ సోర్సింగ్ వాళ్ళు తప్పించి డైరెక్ట్ లేరు.
హ్మ్.
అందులో ఇంకోటి బీజేపీకి పట్టున్నటువంటి సీట్లు కావు.
హ్మ్.
లైక్ విజయనగరం ఇస్తానంటే విజయనగరంలో అసలు భారతీయ జనతా పార్టీ